అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక మంచి రెంటెడ్ రూమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చా. ఇది ఎక్కడో కాదు, 2 టౌన్ బైపాస్ రోడ్లో మానస రెస్టారెంట్ దాటగానే కొంచెం ముందర వాజ్పేయి నగర్ ఉంటుంది కదా, దాని పక్కనే మనకైతే ఈ రూమ్స్ కనపడతాయి. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి BKL plywood and hardware shop పైన అప్స్టైర్ అనమాట. ఇప్పుడు మనమైతే పైకి పోతున్నాం. ఈ రూమ్స్ అయితే ప్రజెంట్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి, జరుగుతున్నాయి. అతి త్వరలో ఓపెనింగ్ అయితే ఉంటుంది. చూశారు కదా పైన వ్యూ అన్నమాట ఇది. ఇంకేం లేదు, కింద ఫ్లోరింగ్ అన్నమాట, అదొక్కటే. మిగతా అంతా అయిపోయింది, ఇంకా కలర్స్ కొట్టడమే. ఇది స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5000 స్క్వేర్ ఫీట్ ఉందన్నమాట. చూసుకున్న చుట్టూ విశాలంగా ఉంది, పెద్దగా అవుతుంది. మనకు ఆఫ్ ఆఫ్ చేసైనా ఇస్తారు రూమ్ను, అంటే సగం వరకు ఒక రూము, ఇంకో సగము ఇంకో రూమ్ లాగైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దక్షిణం వైపు షటర్ అన్నమాట. ఇటు సైడ్ చూసారా, మనకైతే చిన్న సందు ఉంది, పక్కనే పార్కు, ఆహ్లాదకరమైన చెట్ల మధ్యన ఇది మనకైతే ఈ రూమ్స్ అయితే ఉన్నాయి. మనకు చుట్టుపక్కల మనకు చెట్లే, పక్కనే మనకు పార్క్ అయితే అవైలబుల్ ఉంది. ఇది రూమ్ బ్యాక్ సైడ్ అనమాట వ్యూ పాయింట్. మనకు కింద కూడా కింది ఫ్లోర్కి అయితే రేకులు అయితే వేసినారు మనకి ఇటు సైడు. ఇది వచ్చేసి తూర్పు సైడ్ షటర్ అన్నమాట. మనకు తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం నాలుగు వైపులా నాలుగు షటర్లు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఉత్తరం వైపు షటర్ అన్నమాట. ఉత్తరం వైపు చూడండి, మనకు సందు ఎంత బాగుందో. గ్యాప్ మనకు చాలా వచ్చింది, అంటే లగేజ్ కానీ అట్లాంటివి మనం స్టోరేజ్ అందుకు త్వరగా ఈజీగా తెచ్చుకోనికైతే అవైలబుల్గా ఉంది. ఇదైతే సరే, మనకు బోర్డులు కూడా మనకు చుట్టూ ఉన్నాయి, మనకు ప్రతి మూలన ఉన్నాయి బోర్డులు, కరెంట్ బోర్డులు. ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి ఇలా కనపడుతుంది. ఇది కొంచెం అతి త్వరలో రెడీ అయితే అయిపోతుంది. ఎవరైనా సరే ఇది జిమ్ సెంటర్ కానీ, ఆఫీసులకు కానీ, కోచింగ్ సెంటర్స్ కానీ ఇట్లా అనేక రకాలుగా మనమైతే ఈ రూమ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ రెంట్ ఎంతనో ఈ రూమ్కి తెలియాలంటే స్క్రీన్ పై నెంబర్ కనపడుతుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మరిన్ని పూర్తి వివరాలు అయితే కనుక్కోండి. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట మనకు లొకేషను. ఇవి కిందికి, ఇదైతే లిఫ్ట్కి అయితే కట్టినారు. ఇది పక్కనే అప్స్టైర్, ఇంకో థర్డ్ ఫ్లోర్ ఉందన్నమాట. ఇప్పుడు మనం అయితే థర్డ్ ఫ్లోర్కి పోయి చూసాం, అదే లాస్ట్, పైన ఏం లేదు.
ఇది థర్డ్ ఫ్లోర్ పైన అనమాట. విశాలమైన ప్లేస్ ఉంది మనకు చాలా. ఎగ్జాక్ట్లీ లొకేషన్ తెలుసు కదా, 2 town police station bypass road, Manasa restaurant కొంచెం దాటగానే వాజ్పేయి నగర్ పక్కనే బీకేఎల్ ప్లైవుడ్ హార్డ్వేర్ పైన చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట ఆ ఏరియా.